హాయ్, హలో, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ టమాటో నిలవ పచ్చడి అండి. ఇది ఒక సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. మనం అంతా పచ్చడి కూడా ఒకేసారి తాలింపు లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చండి. ఫ్రెష్గా పెట్టుకుని మనకు నూనె స్మెల్ లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చండి. ఒక సంవత్సరం పాటు నిలవ ఉంటుందన్నమాట. ఇది మనం కూరలు లేనప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అండి ఆ టేస్ట్ తిరిగిపోతుంది. మళ్ళీ అలా కాకుండా కూడా మనకి ఈ ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ పెరుగు వేసుకుని ఇది చట్నీని పెరుగులో కలుపుకొని ఒక చట్నీలా కూడా వాడుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుంది అనమాట. టమాటో నిలవ పచ్చడి ఎలాగో చూద్దాం రండి. నేనైతే 5 కేజీలు టమాటాలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకున్నాను అనమాట. కడిగేసుకుని పక్కన ఆరబెట్టి తర్వాత ముచ్చుకులు తీసేసుకుని
శుభ్రంగా పొడిబట్టతో తుడుచుకోవాలండి.
నేను బకెట్లో ఉప్పు వేసి ఊరబెట్టుకుంటానండి. అందుకని బకెట్ను కూడా శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట అండి. నేను అయితే అలా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకుని టమాటాలని మనము అసలు ఎక్కడ కూడా తడి లేకుండా ఉండాలండి. తడి లేకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. నేను తర్వాత టమాటాలను అంటే మధ్యలోది తీసేసి ఇలా ఒక్కొక్క టమాటాని ఒక 6 ముక్కలుగా అన్నా కట్ చేసుకోవచ్చండి, లేకపోతే 4 ముక్కల్లా అన్నా కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే 6 ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నాను ఒక బేషన్లోకి. ఎందుకంటే ఇది జ్యూస్ లాగా వస్తుంది కదా, అందుకనేసి నేను బేషన్లోకి కట్ చేసుకున్నాను అనమాట. మొత్తం టమాటాలన్నీ కూడా అలానే కట్ చేసేసుకోవాలండి. నేను అన్నీ కట్ చేసేసుకున్నాను అనమాట. ఇది మనకి ఏంటంటే ఒక కేజీకి 200 గ్రామ్స్ చొప్పున మనము 5 కేజీలు తీసుకున్నాం కాబట్టి 5 కేజీలకి సాల్ట్ 1 కేజీ పడుతుందండి. నేను 1 కేజీ సాల్ట్ తీసుకున్నాను అనమాట. కేజీ సాల్ట్ ప్యాకెట్ తీసుకుని బకెట్లో కొంచెం సాల్ట్ వేసి ఈ ముక్కలు వేసాను అనమాట. కట్ చేసిన ముక్కలు వేసానండి. మిగతా ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలన్నీ కూడా ఒక బేషన్లో వేసేసాను అనమాట. బేషన్లో వేసేసి ముందు 2 స్పూన్లు అయితే పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుని తర్వాత మిగతా సాల్ట్ అంతా కూడా నేను వేసేసుకున్నాను అనమాట. వేసేసుకుని బాగా కలుపుకున్నానండి. ఎందుకంటే చాలా ఎక్కువ ముక్కలు ఉన్నాయి కదా, 5 కేజీల ముక్కలు కదా, అందుకని ఇలా బాగా వేసుకుని కలిపేసుకున్నాను అనమాట. బాగా కలుపుకోవాలండి. కలిపేసుకుని ఆ బకెట్లో కలపడం అయితే కష్టమవుతుంది కదా అనేసి ఇలా మిగతా ముక్కలన్నీ కూడా ఇలా బేషన్లో వేసేసుకుని అన్నీ కూడా ఈ బకెట్లో వేసేసుకున్నానండి. కలిపిన ముక్కలన్నీ కూడా ఇలా బకెట్లో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని మనము 3 రోజులైతే ఊరనివ్వాలండి. మూడో రోజు మనం ఎండబెట్టుకోవాలన్నమాట. అలాగా మొత్తం అన్నీ వేసేసుకుని పైన కూడా మిగతా సాల్ట్ కొంచెం ఉంది కదండి, నేను 1 కేజీ సాల్ట్ కదా అయితే వేసుకున్నాను. 1 కేజీ సాల్ట్ కూడా అట్లా మొత్తం బకెట్ అయితే నిండిపోయిందండి. పైన అయితే వేసేసాను అనమాట సాల్టు. వేసేసి కొంచెమే ఉంచాను అనమాట. ఒకవేళ ఎక్కువ అయిపోద్దేమో అన్నట్టు కొంచెం ఉంచాను, అది కూడా పడిపోతుంది తర్వాత. అందుకనేసి నేను ఇలా ఇప్పుడు ఇది ఇలా మూత పెట్టేసండి. ఒక 3 రోజులైతే ఉంచేసేయాలన్నమాట. 3 రోజులు ఉంచాలి. ఇది రెండో రోజు అయితే మళ్ళీ ఇంకొకసారి ఇగో చూడండి ఎంత కిందకి వెళ్ళిపోయిందో.
సెకండ్ డే అనమాట. మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. టమాటా ముక్కల్ని ఉప్పు పసుపు వేసి మనం ఊరబెట్టుకున్నాం కదండి. ఈ ముక్కలన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని మనం ఏం చేయాలంటే ఎండలో ఆరబెట్టుకోవాలండి. మనము గలగలలాడుతూ ఎండిపోయేటట్టు ఆరబెట్టుకోవాలన్నమాట ఎండలోని. మనము ఇలా ఎండబెట్టుకుంటేనండి మనకి ఏంటంటే టమాటా పచ్చడి నిల్వ మంచిగా ఉంటుందన్నమాట. బాగా పిండేసుకోవాలండి. నీరు లేకుండా పిండేసుకుని ఇట్లా మనం గుడ్డలో ఆరబెట్టుకోవచ్చండి. నేనైతే ఇలా బేషన్లో ఆరబెట్టేసుకున్నాను అనమాట. నేను మొత్తం ముక్కలన్నీ కూడా ఇలాగే పిండేసుకున్నానండి. పిండేసుకుని 2-3 ప్లేటుల్లో ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఆరబెట్టుకుని ఇవన్నీ కూడా ఎండలో ఆరబెట్టుకోవాలండి. మనము ఊట కూడా ఎండలో ఆరబెట్టేసుకోవాలన్నమాట. అలా ఆరబెట్టుకుంటే మనకి ఏమవుతుందంటే మనకు ఎక్కడ కూడా పచ్చడి అయితే పాడవదంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా ఎండలో ఆరబెట్టేసుకున్నానండి. ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలన్నమాట. మొత్తం ముక్కలన్నీ కూడా ఇలా ముక్కలు ఊట మొత్తం అన్నీ ఇలా ఎండలో ఆరబెట్టేసుకోవాలన్నమాట. అలా 2-3 రోజులు ఎండలో ఆరబెట్టుకున్నానండి. ఊటలు ఏమైనా పడతాయనేసి ఇలా క్లాత్ కప్పేసాను అనమాట. చూడండి రెండో రోజు ఇంకా 3 రోజులకి అయితే చూడండి ముక్కలు అయితే గలగలలాడుతూ ఎండిపోయాయి అనమాట. ఇంకా మూడో రోజు నేను ఏం చేశానంటే ఆ నైట్ మనం చింతపండు కూడా మనకి కేజీకి 200 గ్రాముల చొప్పున చింతపండు అయితే తీసుకోవాలండి. చింతపండు కూడా 1 కేజీ చింతపండు అండి, అంతే పక్క కొలతలు అనమాట అండి. ఆ చింతపండు అయితే ఈ ఊటలో వేసేసేయాలన్నమాట. ఊటలో చింతపండు వేసేయాలండి. తర్వాత మళ్ళీ ఈ టమాటా ముక్కలు కూడా వేసేయాలన్నమాట ఊటలోని. వేసేసి మనం రాత్రి పెట్టేసుకున్నాం అనుకోండి, అలా మూత పెట్టి అది బాగా ఊరిపోతుంది అనమాట. ఊరిపోతే మరుసటి రోజు మనము మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ ఇలా పచ్చడి కింద చేసుకోవచ్చు అని కొంతమంది రుబ్బుకుంటారు. నేనైతే మిక్సీలో వేసాను అనమాట. మొత్తం టమాటా ముక్కలు చూడండి ఎలా ఎండిపోయాయో. ఈ టమాటా ముక్కలు ఈ చింతపండు కూడా వేసాను కదండి. ఈ రెండు కూడా అలా ఊరనివ్వాలన్నమాట. ఒక నైట్ అంతా అలా వదిలేసామనుకోండి, కలిపేసి వదిలేస్తే ఏమవుతుంది, మరుసటి రోజుకి ఈ మొత్తము ఆ ఊటంతా కూడా మొత్తం ఆ నీరంతా కూడా ముక్కలు అవి పీల్చేసుకున్నాయండి. చూడండి మా మరుసటి రోజుకి రాత్రి ఊరబెట్టాం కదా, మరుసటి రోజుకి చూడండి టమాటా ముక్కలు ఈ చింతపండు గుజ్జు అంతా కూడా మంచిగా పీల్చేసుకున్నాయన్నమాట. పీల్చేసుకుని ఇది మనం మిక్సీలో వేసుకోవాలన్నమాట. నేను కొంతమంది మిక్సీలో వేసుకుంటారండి, కొంతమంది రుబ్బుకుంటారు. నేనైతే మిక్సీలో వేసాను అనమాట. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని నా మిక్సీలో వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం పేస్ట్ కింద పైన పేస్ట్ కింద చేసుకుని ఎక్కడ కూడా మన మిక్సీ జారు కూడా అండి ఎక్కడ తడి ఉండకూడదు, శుభ్రంగా గుడ్డ పెట్టి తుడిచేసుకోవాలన్నమాట. తుడిచేసుకుని మనము ఇవి మిక్సీ జార్లోనండి ఇవి వేసేసుకుని ఈ పేస్ట్ లాగా ఉన్నదంతా వేసేసుకుని మొత్తం ఈ టమాటా గుజ్జు, టమాటా పేస్టు, ఈ ఈ చింతపండు అంతా కూడా మనం పేస్ట్ లాగా, ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసేసుకుని మనము అందులో ఉప్పు కారం అది కలుపుకోవాలన్నమాట. ఇంకా ఏమన్నా సరిపోతాయేమో చూసుకుని కలుపుకోవాలండి. అందుకని ఇదిగోండి ఇలా పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఈ పేస్ట్ దాన్ని మనం ఇప్పుడు కారం కలుపుకోవాలన్నమాట. ఈ కారం కూడా అండి నేనే చేసుకున్నాను అనమాట ఇంట్లోనే. అట్లా చేసుకుని శుభ్రం చేసి ఎండుమిరపకాయలు శుభ్రం చేసి ఇలా కారం కూడా నేనే చేసుకున్నానండి. అట్లా మనము ఎంత కారం అవుతే కేజీ కారం అండి, అంతే. కారం కూడా కేజీ పడుతుంది అనమాట. కేజీ కారం వేసుకోవాలండి. మనం అన్నీ కూడా సేమ్ కొలతలండి. కేజీకి 200 గ్రాముల చొప్పున చూసుకుంటే 5 కేజీలకి కూడా కేజీ కారం పడుతుందండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుని కలిపేసుకోవాలన్నమాట. నేను కేజీ కారం అయితే కలుపుకున్నానండి. పర్ఫెక్ట్ కొలతలు అనమాట అండి. కేజీ కారము, కేజీ సాల్టు, కేజీ చింతపండు అండి. ఈ మూడు కూడా అన్ని కేజీ కేజీకి పడతాయి అనమాట. కళ్ళు మూసుకొని మనము పచ్చడి కలిపేసుకోవచ్చండి. 5 కేజీలకు కూడా కేజీ అనమాట. పర్ఫెక్ట్ కొలతలండి, అంతే అండి. కేజీకి 200 గ్రాముల చొప్పున కలిపేసుకోవాలన్నమాట. నేను కారం అయితే వేసేసుకుని కలిపేసుకున్నానండి. మొత్తం అంతా మనము కారం వేసుకునేటప్పటికి నేను ఇంట్లోనే ఆడించుకున్నాను అనమాట. కారం నేను బయట అయితే కొననండి. ఇదంతా కూడా కారం కూడా ఎలా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. కారం ఎలా ఆడించుకున్నాము ఏంటనేది కూడా పెడతానండి. చూడండి, ఈ కారం కూడా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం నేను 5 గ్లాసుల చొప్పునన్నా 6 గ్లాసులు వచ్చిందండి. గ్లాసుల చొప్పున కేజీకి నేనే ఇంట్లో చేసుకున్నాను కదండి కారము. అందువల్ల చూసారండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. పచ్చడి అవుతే చాలా రెడ్ కలర్లో కనిపిస్తుంది కదండి. నేనే మిరపకాయలు తెచ్చుకుని ముసుకలు తీసి ఇట్లా కారం కింద అయితే చేసుకుని కలుపుకున్నాను అనమాట. ఈ పచ్చడి కోసమేనండి నేను కారం ఆడించుకున్నాను అనమాట పచ్చడిలో కలుపుకోవడానికి. ఇట్లా మనం బయట కొన్నది కాకుండా ఇట్లా మనం చేసుకుని పచ్చడిలో కలుపుకుంటే అండి ఆ కలర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ టమాటా పచ్చడి అయితే మనకి అంత చూడండి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. దీంట్లోనికి కొంచెం మనము ఆవాలు, జీలకర్ర, మెంతుపొడి కలపాలన్నమాట. నేను 2 స్పూన్ల ఆవాలు తీసుకున్నానండి, 2 స్పూన్ల మెంతులు, ఒక 5 స్పూన్ల జీలకర్ర తీసుకున్నానండి. కొంచెం లైట్గా మనం వేయించేసుకోవాలన్నమాట. వేయించేసి ఈ పొడి మిక్సీ జార్లో వేసుకుని ఈ పొడి అయితే కలుపుకోవాలండి. ఈ పొడి కలుపుకోవడం వల్ల మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. టమాటా పచ్చడి అనమాట. మనకి ఈ పొడి కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ పొడి వేసేసుకున్నానండి. వేసేసుకుని కలుపుకుంటే అండి ఇది చాలా బాగుంటుంది అనమాట. మనకి ఊరి తర్వాత చాలా బాగుంటుంది అనమాట. నూనె మొత్తం అంతా వేసేసుకుని కలిపేసుకోవాలన్నమాట. ఈ పొడి వేసుకుని కలుపుకున్నానండి. మనము ఏ జాడీలోకి కానీ ప్లాస్టిక్ బకెట్లో అయితే నేను వేసుకున్నానండి. ఆ బకెట్లోకి మనం తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం ఇదంతా నేను తాలింపు పెట్టుకోను అనమాట అండి. కలుపుకున్నాక చూడండి ఇలా అవుతే ఉందన్నమాట పచ్చడి. ఇదంతా నేను ఎందులోకి అయితే ఒక నేనైతే ప్లాస్టిక్ దాంట్లోకి తీసుకున్నానండి. మనము ఒక జాడీలో కూడా ఇట్లా ఎందులో కన్నా మనకు తడి లేకుండా అందులోకి తీసేసుకుని సెపరేట్గా మనం ఇలా పెట్టేసుకోవాలన్నమాట అండి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే అండి, ఒక గాజు సీసాలో కానీ జాడీల్లో కానీ ఇలాగా మనము చేసిన పేస్ట్ అంతా కూడా పెట్టేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. ఎక్కడ కూడా మనము తడి లేకుండా చాలా జాగ్రత్తగా మనం తీసుకున్నాం కాబట్టి ఇది అయితే మనం ఇలా మూత పెట్టేసుకునండి. ఇది ఇలాగా పేస్ట్ అయితే జాగ్రత్త పెట్టేసుకోవాలన్నమాట. ఇది మనం అంతా కూడా తాలింపు పెట్టుకోనండి. నేను ఇది ఇలా మూత పెట్టేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు అనమాట. నేను కొంత తాలింపు పెడదామని ముందు స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకున్నాండి. వేసుకుని వెల్లుల్లిపాయలు అయితే కచ్చపచ్చగా చేసేసుకున్నాను అనమాట. అవి వెల్లుల్లిపాయలు, కరివేపాకు, మినప్పప్పు, శనగపప్పు, తర్వాత ఆవాలండి, జీలకర్ర, అలా మనం పోపుకి ఏమేమి కావాలో అవన్నీ వేసుకోవాలండి. వేసుకుని మనం బాగా ఎర్రగా దోరగా వేయించేసుకోవాలన్నమాట. ఈ పోపు బాగా వేయించుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. సరిపడా పోపుకి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకుని బాగా వేగినాక మనము ఈ ఇంగువ కానీ ఇంగు వేసుకుంటే అండి సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి. బాగా వేపిని కొంచెం పసుపు కూడా వేసానండి. పసుపుని తర్వాత కొంచెం ఇంగు వేసాను అనమాట. ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగు వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. అంతే అండి. మనము ఇది బాగా వేగిపోయింది కదా, ఇందులోని మనము టమాటా పచ్చడి కలుపుకోవాలన్నమాట అండి. అలా ఎంత కావాలంటే అంత టమాటా పచ్చడి తీసుకుని మనము ఫ్రెష్గా కలుపుకోవడం ఏంటంటే మొత్తం అంతా నూనె వేస్తే 1 మంత్కి ఏమవుతుందంటే నూనె స్మెల్ వచ్చేస్తుందండి. అందుకని మనం ఎంత కావాలో అంత పచ్చడి తీసుకుని కలుపుకోవాలన్నమాట అండి. అందుకు నేను ఎంత కావాలో నాకు అంత అయితే పచ్చడి తీసుకున్నానండి. పచ్చడి తీసుకుని తాలింపు పెట్టుకున్నాను అనమాట. అంతేనండి, టమాటా నిలువ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు అండి. ఈ నా టమాటా నిలువ పచ్చడి మీకు నచ్చిందా అండి? ఇది మనకి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అండి చాలా బాగుంటుంది. మనం టిఫిన్లు చేసినప్పుడు పచ్చళ్ళు లేనప్పుడు ఇడ్లీలకు కానీ దోశల్లో కానీ ఉప్మాకు కానీ ఏదన్నా కానీ మనము ఈ టమాటా చట్నీతో నంచుకుని తింటే అండి ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ టమాటా పచ్చడిని మనము ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే అండి ఇది మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది అనమాట. ఈ టమాటా పచ్చడి మీకు నచ్చిందా అండి? టమాటా పచ్చడి యమ్మీ అండ్ టేస్టీ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నేనైతే కలుపుకొని పెట్టుకున్నాను అనమాట. ఇది చూడండి, నేను ఆ రోజు వేడి వేడి అన్నంలో తాలింపు పెట్టేసండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి కలిపించాను అనమాట మా బాబుకి.
చాలా బాగుంది అని అన్నారండి. పచ్చడి పర్ఫెక్ట్ కొలతలతో అయితే అన్ని కొలతలతోనే సరిపోయిందనమాట అండి. పచ్చడి మనం వేసిన ఉప్పు, చింతపండు, కారము అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయండి. నా టమాటా పచ్చడి నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి. మీ ఒక్క లైక్ వల్ల నా వీడియో 10 మందికి షేర్ చేయబడుతుందండి.
వీడియో చూసినప్పుడు ఒక్క లైక్ ఇచ్చిన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. Please like, share, comment, subscribe. Thank you for watching.